అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఇండ్లాస్ శాంతివన్ రీహాబిలిటేషన్ మరియు డిఅడిక్షన్ సెంటర్లో ఉన్నాము. ఇది నున్న గ్రామం, అంటే విజయవాడ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో పచ్చటి రెండెకరాల మామిడి తోటలో కన్స్ట్రక్ట్ చేయబడింది. ఇలాంటి డిఅడిక్షన్ సెంటర్ మన రాష్ట్రం మొత్తంలో కూడా ఇంత పెద్దది అసలు ఎక్కడా కూడా లేదు. ఇక్కడ మెయిన్గా దీర్ఘకాలిక మానసిక జబ్బులు అంటే స్కిజోఫ్రీనియా, బైపోలార్ డిజార్డర్ అట్లాంటి మానసిక జబ్బులతో బాధపడుతున్న వారిని కొంతకాలం ఉంచి కేవలం మందులు, కౌన్సిలింగే కాకుండా వారికి ప్రకృతికి దగ్గరలో, ప్రకృతి ఒడిలో ఉంటూ వైద్యం చేస్తే వారి ఆరోగ్యం తొందరగా మెరుగుపడుతుందని, ముఖ్యంగా మానసికంగా వారు తొందరగా కోలుకుంటారనే ఉద్దేశంతో ఇది రెండు వేల పదహారు సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. దీన్ని మా నాన్నగారు ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు, వారు ప్రముఖ సైకాట్రిస్ట్ వారు, అట్లాగే నేను Dr. vishal ఇద్దరం కలిసి రెండు వేల పదహారులో స్టార్ట్ చేశాము. ఇక్కడ మాకు ఇప్పుడు సుమారుగా ఒక యాభై అరవై మంది సిబ్బంది ఉన్నారు. వీరిలో ఇక్కడున్న పేషెంట్స్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉండరు. సో పేషెంట్స్కి కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా మా సంస్థ తరఫునే ఇస్తూ ఉంటాం. అంటే వారికి భోజన వసతి సదుపాయాలు కానివ్వండి, వారికి బార్బర్ కానివ్వండి, హెయిర్ కట్ కానివ్వండి, వారి క్లోత్స్ లాండ్రీ కానివ్వండి, వారికి కావాల్సిన మిగతా సదుపాయాలన్నీ, లేడీ పేషెంట్స్ కూడా చాలామంది ఉన్నారు, వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ఇక్కడే వారికి అరేంజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. చాలాసార్లు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ని, ఇలాంటి మానసిక జబ్బులు ఉన్న పేషెంట్స్ని ఇంట్లో చూసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. మామూలు జబ్బులైతే ఆ జబ్బు ఉన్నవారు మాత్రమే ఇబ్బంది పడతారు, కానీ మానసిక జబ్బులు అంటే ఆ జబ్బున్న వాళ్ళే కాకుండా ఇంటిల్లి పాది మీద కూడా ఎంతో భారంగా మారుతుంది. సో అలాంటి వారిని ఇక్కడ ఉంచి వారి శ్రేయస్సు కోసం కావాల్సిన వైద్యము, counselling, yoga therapy, meditation, meditation కోసం సపరేట్గా మౌన అనే హాల్ ఒకటి ఉంది, చక్కటి మెస్. ఆ మెస్లో కూడా ఫుడ్ అనేది వారికి ఇక్కడ స మేము సప్లై చేసే ఆహారం కూడా ఒక డైటీషియన్ ద్వారా నిర్ధారించబడి ఈ పేషెంట్స్ ఎలాంటి ఫుడ్ తింటే వారికి శారీరకంగా మానసికంగా అన్ని విధాలా బాగుంటుందో అలాంటి ఫుడ్ని మాత్రమే పెడుతూ వారు కేవలం మానసిక ఆరోగ్యాన్ని రికవర్ చేయడమే కాకుండా చాలాసార్లు ఈ మానసిక జబ్బులు ఉన్న వాళ్ళకు ఫిజికల్ ఇల్నెసెస్ అంటే షుగరు, బీపీ, ఒబిసిటీ అంటే విపరీతమైన బరువు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో వాటన్నింటికి సంబంధించిన చికిత్సను కూడా అందిస్తూ వారిని ఇక్కడ సుమారుగా యావరేజ్గా ఒక రెండు మూడు నెలలు ఉంచి వారి ఆరోగ్యం సెట్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇందాక చెప్పినట్టు దీర్ఘకాలిక మానసిక జబ్బులతో పాటు ఎడిక్షన్స్ అంటే ఇప్పుడు మనం చూస్తే మన రాష్ట్రంలో డ్రగ్ ఎడిక్షన్ అనేది చాలా పెద్ద మహమ్మారిగా చూస్తూ ఉన్నాము. చిన్న చిన్న పిల్లలు కూడా గాంజాయి లాంటి సీరియస్ డ్రగ్స్కి బానిసలు అవుతూ కనిపిస్తూ ఉన్నారు. మన ఇండ్లాస్ శాంతివన్లో ఇలా డ్రగ్స్కి బానిసైన యూత్ చాలామంది అడ్మిట్ అయి ఉన్నారు.
వీరు కేవలం గాంజా తీసుకోవడమే కాకుండా గాంజా అలాంటి మత్తు పదార్థాల వల్ల బ్రెయిన్లో వచ్చే కొన్ని మార్పులు, మెంటల్ డిజార్డర్స్, మానసిక జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు మన హాస్పిటల్లో చాలామంది, మన రీహాబ్లో చాలామంది అడ్మిట్ అయి ఉన్నారు. వీరి సగటు వయసు మీరు ఆశ్చర్యపోతారు, చాలామందికి పద్దెనిమిది నుండి పాతిక ముప్పై సంవత్సరాల లోపే ఉంటారు ఈ డ్రగ్ అడిక్షన్తో బాధపడే వాళ్ళు. గంజాయి అనేది మీ అందరికీ తెలిసిన డ్రగ్గు, కానీ అదే కాకుండా మిగతా డ్రగ్స్ యాంఫిటమిన్స్ అని, క్రిస్టల్ మెత్ అని, ఓపియాయిడ్స్ అని, కొకెయిన్ అని, అఫ్కోర్స్ ఆల్కహాల్ మీ అందరికీ తెలిసినే ఉంది. సో ఇలాంటి డ్రగ్స్ అన్నిటికీ అలవాటైన వాళ్ళని ఇక్కడ ఉంచి వారికి డిఅడిక్షన్ ట్రీట్మెంటు అంటే మందులు, కౌన్సిలింగు, ఒక డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్. చాలాసార్లు వీళ్లకు బయట ప్రపంచంలో జస్ట్ ట్యాబ్లెట్ ఇచ్చి ఇంటికి పంపిస్తే మళ్ళీ ఒక నెలలోనో రెండు రెండు నెలల్లోనో మళ్ళీ డ్రింక్కో లేదా వాళ్ళు తీసుకునే మత్తు పదార్థానికి మళ్ళీ బానిస అవుతారు. కానీ ఇలాంటి వాతావరణంలో కనీసం ఒక మూడు నెలలు అలా ఉన్నట్లయితే వారికి డ్రగ్స్ లేని లైఫ్ అంటే ఏంటి, దాంట్లో ఉన్న హ్యాపీనెస్ ఏంటి, ఆ టైంని ఎలా ఫిల్ చేయొచ్చు, అలాంటి విషయాలన్నిటి మీద కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వారు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత వారికి ఉన్న టాలెంట్ ప్రకారం వారి జాబ్ కానివ్వండి, ఫ్యామిలీ లైఫ్ కానివ్వండి, అండ్ డ్రగ్స్కు దూరంగా ఉంటూ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ లాస్ట్ ఎయిట్ ఇయర్స్లో కొన్ని వేల మంది శాంతివన్లో ట్రీట్మెంట్ తీసుకుని ఒక సైడు డ్రగ్ అడిక్షన్ ఉన్నవాళ్ళు, మరొక సైడు దీర్ఘకాలిక మానసిక జబ్బులు ఉన్న వాళ్ళు చక్కగా బయటికి వెళ్ళి రికవర్ అయ్యి చక్కగా వాళ్ళ ఫ్యామిలీ లైఫ్స్ కానివ్వండి, వాళ్ళ వర్క్ లైఫ్ కానివ్వండి సక్సెస్ఫుల్గా జీవిస్తూ వాళ్ళ ఫ్యామిలీస్ ఎన్నోసార్లు మా దగ్గరికి ఇప్పుడు కూడా వస్తూ ఉంటారు, మధ్య మధ్యలో ఇక్కడ కూడా వస్తూ ఉంటారు వారి కృతజ్ఞత భావం తెలపడానికి. సో అలాంటి ఫ్యామిలీస్ ఎన్నో ఉన్నాయి. మరి ఈ సర్వీసెస్ అన్నీ మేము ఇవ్వగలుగుతున్నామంటే ఇక్కడ మెయిన్గా దానికి రెండు మూల కారణాలు. ఒకటి ఈ వాతావరణం. ఇంత ప్రశాంత వాతావరణం ఉన్నప్పుడు ఎలాంటి మనసులో అలజడి ఉన్నా కానీ ఎంతో కొంత మానసిక ప్రశాంతత వస్తుంది. దానికి తోడు మా వైద్య పద్ధతులు, అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడున్న డెడికేటెడ్ స్టాఫ్. ఆల్మోస్ట్ ఎనిమిది సంవత్సరాలుగా ఎంతోమంది మాతో ఉన్న మా డాక్టర్స్ కానివ్వండి, సైకాలజిస్ట్ కానివ్వండి, సోషల్ వర్కర్స్ కానివ్వండి, నర్సింగ్ స్టాఫ్, ఆయాలు, మా మెస్ స్టాఫ్, వాళ్ళందరూ ఎంతో డెడికేషన్తో ఇలాంటి పేషెంట్లను కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వారిని చూసుకుంటూ వారు రికవర్ అయ్యేదానికి వారి సాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిగతా పేషెంట్స్ని కేర్ తీసుకోవడం వేరు, ఇలాంటి పేషెంట్స్ని చూసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే ఇలాంటి పేషెంట్స్ వచ్చిన కొత్తల్లో చాలా యాజిటేటెడ్గా, వైలెంట్గా, ఒక్కొక్కసారి దుర్భాషలాడుతూ స్టాఫ్ మీద కానీ డాక్టర్స్ మీద కానీ అగ్రెసివ్గా బిహేవ్ చేయడం ఇలాంటివన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. అయినప్పటికీ మా స్టాఫ్ వారందరినీ ఎంతో ప్రేమతో, ఓర్పుతో, ఎఫెక్షన్తో వారి ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుని వారికి సపోర్ట్గా ఉంటూ వారిని రికవర్ అయ్యేదానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఈ వీళ్ళ రికవరీలో మా స్టాఫ్ పాత్ర, ఎప్పటి నుంచో ఉంటున్న వారి యొక్క డెడికేషను, వారి యొక్క ఇన్వాల్వ్మెంటు ఒక ముఖ్యమైన కారణము. అదే shanthivan యొక్క ముఖ్యమైన బలం.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్తో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా బాధపడుతున్నట్లయితే, దీర్ఘకాలిక మానసిక జబ్బులు అవనివ్వండి, ఒక్కొక్కసారి చూసుకోవడానికి ఎవరు ఉండరు ఇంట్లో, పేరెంట్స్ ఎక్కడో ముసలి వాళ్ళు అయి ఉంటారు, లేదా ఎక్కడో అమెరికాలోనో బ్రదర్స్ ఉంటారు, అలాంటి పేషెంట్స్ ఇంట్లో మందులు వాడరు. సో అలాంటి వాళ్ళని ఇక్కడ ఉంచి వాళ్ళని చూసుకుని వాళ్ళు రికవర్ అయ్యి అవకాశం ఉంటే మళ్ళీ వెళ్ళి వాళ్ళు ఏదైనా జాబ్ కానీ చేసుకునేటట్లు ఆ శాంతివన్లో ఎంతోమంది పేషెంట్స్కి రికవరీ వచ్చినట్లు వచ్చేటట్టుగా చేయడం జరిగింది. అట్లాగే డ్రగ్ అడిక్షన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని ఎర్లీ స్టేజ్లో, ప్రారంభ దశలో కనుక మీరు గుర్తించగలిగినట్లయితే ఆ యూత్ యొక్క ఫ్యూచరు, లైఫ్, కెరియరు, అంతేకాకుండా సమాజం మొత్తం కూడా ఈ డ్రగ్ ఫ్రీగా ఉంటే, మీకు అందరికీ తెలుసు డ్రగ్స్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో ఫేస్ చేస్తున్నామో, మన సమాజానికి కానివ్వండి, ఆ ఇండివిజువల్ కుటుంబానికి కానివ్వండి, మన దేశానికి కానివ్వండి, అందరికీ కూడా ఎంతో మంచి జరుగుతుంది.